పెరియార్ గురించి పార్ట్ 2లో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఓ మారు పెరియార్ వద్దకు ఓ పాపను తీసుకొచ్చి ఆ బిడ్డకు పేరు పెట్టమని అడిగారు ఒకరు. అప్పుడు ఆయన ఏమాత్రం ఆలోచించక ఆ బిడ్డకు రష్యా అని పేరు పెట్టారు. అక్కడే ఉండి దీనిని చూసిన ఒకరు పెరియార్ని బిడ్డకు పేరు పెట్టమంటే ఓ దేశం పేరు పెట్టారేమిటి అని అడిగారు. అయితే పెరియార్ ఊరుకుంటారా? అవునా, మరి మన ఊళ్ళో మాత్రం మనుషులకు పళని, చిదంబరం, తిరుపతి అని ఊళ్ళ పేర్లు పెట్టడం లేదా? ఆ పేర్లను ఏమనుకోవాలని జవాబిచ్చారు పెరియార్. మనిషి సొంతంగా ఆలోచించాలి. ఏది నిజం ఏది అబద్ధం అని కనుక్కోవాలి. స్వీయ మర్యాదతో జీవించాలి. అదే పెరియార్కి ఇష్టం. ఆయన నాస్తికుడు. దేవుడిపై నమ్మకాన్ని వ్యతిరేకించారు. అలాగని ఆయన దేవుడిని నమ్ముకున్న వ్యక్తిని శత్రువుగా చూడలేదు. సాటి మనిషిగా గౌరవించేవారు. మనిషి గౌరవం ఏమిటో ఆయనకు బాగానే తెలుసు. అందువల్ల ఆయన ఇతరుల అభిప్రాయాలకు మర్యాద ఇచ్చేవారు. అది ఆయన సంస్కారం. ఓ మారు ఆయనను ఓ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానించారు. వస్తానని ఒప్పుకున్నారు. ఆ కార్యక్రమం ప్రార్థనతో ప్రారంభమవుతుంది. దైవ ప్రార్థనతో మొదలయ్యే ఆ కార్యక్రమంలో పెరియార్ ఎలా పాల్గొంటారా, పాల్గొంటే ఏం చేస్తారు అని నిర్వాహకులకు ఓ సంశయం. దాంతో వాళ్ళు మళ్ళీ పెరియార్ దగ్గరకు వెళ్ళారు. పెరియార్కు ఇబ్బంది కలిగించకూడదని మధ్య మార్గం, అయ్యా మీరు మా కార్యక్రమానికి కాస్తంత ఆలస్యంగా వచ్చినా పర్వాలేదు అని ఆ నిర్వాహకులు నెమ్మదిగా చెప్తారు. మీరు వచ్చేలోపు మేము ప్రార్థన కానిచ్చేస్తాం అని అన్నారు. కానీ ఏం జరిగిందో తెలుసా? వస్తానని ఒప్పుకున్న ఏ కార్యక్రమానికి ఆయన ఆలస్యంగా వెళ్ళడం అనేది లేదు. కనుక ఆ కార్యక్రమానికి ఆయన నిర్ణీత సమయానికే వెళ్ళాడు. నిర్వాహకులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఏం జరుగుతుందో అని వారిలో ఆందోళన. తమ కార్యక్రమాన్ని ఎలా ప్రార్థన గీతంతో మొదలుపెట్టాలా అని ఆలోచిస్తున్నారు. పెరియార్ ఏమంటారో అని వారికి లోలోపల భయం, జంకు. కానీ పెరియార్ అవేవీ పట్టించుకోలేదు. సమయానికే వచ్చారు. సభలో కూర్చున్నారు. కార్యక్రమాన్ని ప్రార్థనతో మొదలుపెట్టండి అన్నారు పెరియార్. నిర్వాహకులకు ఆశ్చర్యం. ప్రార్థనను మొదలుపెట్టారు. ప్రార్థనకు అందరూ లేచి నిలబడడానికి ముందరే పెరియార్ లేచి నిల్చున్నారు. సభకు వచ్చిన వారిలో పలువురు పెరియార్ను చూసి విస్తుపోయారు. అయినా పెరియార్ గురించి తెలిసిన వారికి అదేమీ ఆశ్చర్యంగా అనిపించలేదు. ఎందుకంటే అది ఆయన సంస్కారం. మఠాధిపతులు పాల్గొనే కార్యక్రమంలోనూ ఆయన మాట్లాడవలసి వచ్చినప్పుడు మహాసన్నిధానం వారికి నమస్కారం అంటూ తమ ప్రసంగాన్ని మొదలుపెట్టేవారు. పొదుపు గురించి తెలుసుకుందాం.
పొదుపరితనం ఇంటిని కాపాడుతుంది, దేశాన్ని కాపాడుతుంది అనే నినాదం అందరికీ తెలిసిందే కదా. పెరియార్ పొదుపునకు పెట్టింది పేరు. ఆయన ఏదైనా ఖర్చు చేయాలంటే ఆలోచిస్తారు. తప్పనిసరైతేనే ఖర్చు చేస్తారు. దుబారా చేయడం ఆయనకు గిట్టదు. ఓసారి కోయంబత్తూర్ రైల్వే స్టేషన్లో పారిశ్రామికవేత్త జీడి నాయుడు పెరియార్ని కలిసి ఎటు పోతున్నారు అని అడిగారు. మద్రాసుకి అన్నారు Periyar. GD Naidu first class బోగిలో reserve చేసుకున్నారు. పెరియార్ అప్పటికే థర్డ్ క్లాస్ కంపార్ట్మెంట్లో కూర్చున్నారు. అప్పట్లో రైళ్లలో 3 క్లాసులు ఉండేవి. పెరియార్తో మాట్లాడుతూనే జీడి నాయుడు ఓ మనిషికి డబ్బులిచ్చి ఇంకొక ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కురమ్మన్నారు. ఆ టికెట్ పెరియార్కి ఇచ్చి, సౌకర్యాలు అంతగా లేని ఈ థర్డ్ క్లాస్ బోగిలో ప్రయాణం చేస్తున్నారు, ఫస్ట్ క్లాస్ కంపార్ట్మెంట్లో కూర్చోమని చెప్పి జీడి నాయుడు అక్కడి నుంచి తన సీటుకి వెళ్ళిపోయారు. మరుసటి రోజు రైలు మద్రాసు చేరింది. జీడి నాయుడు తన భోగి నుంచి కిందకు దిగారు. పెరియార్ కోసం చూశారు. ఆయన మూడో క్లాస్ భోగి నుంచి కిందకు దిగారు. అది చూసిన జీడి నాయుడు, నేను మీకు ఫస్ట్ క్లాస్ టికెట్ కొనిచ్చాను కదండి, అదేమైంది అని అడిగారు. అంతటా పెరియార్, ఏ భోగిలో కూర్చుంటే ఏమిటి, రైలు వెళ్ళవలసిన చోటు ఒక్కటే కదా, అందుకే మీరు నాకు ఇచ్చిన ఫస్ట్ క్లాస్ టికెట్ని కోయంబత్తూరు స్టేషన్ అధికారికి ఇచ్చి డబ్బులు తీసేసుకున్నాను అన్నారు. పెరియార్ ఇలా చేశారన్నమాట. ఊరికే ఉపదేశం. ఒక ఊళ్ళో పురాణ ప్రవచనాలు చెప్పే బ్రాహ్మణుడు ఓ విధవరాలిని ఉంచుకున్నారు. ఆ రోజు ఆయన పురాణ ప్రవచనం చేయవలసి వచ్చింది. ప్రవచనం చెప్తూ చెప్తూ మధ్యలో ఆయన ఓ మాట అన్నారు. విధవరాలితో సంబంధం తగదని చెప్పారు. కాదు కూడదని సంబంధం పెట్టుకుంటే అది ఇద్దరికీ పాపమని చెప్పారు. పైలోకానికి నిప్పులో కాల్చిన ఓ ఇనుప చువ్వనిచ్చి చేతితో పట్టుకోమంటారంటూ ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఆ కార్యక్రమానికి ఆయన ఉంచుకున్న విధవరాలు కూడా వచ్చారు. ప్రవచనం కానిచ్చుకున్న తర్వాత ఆయన ఆమెతో కలిసి ఇంటికి చేరుకున్నారు. మరుక్షణం ఆమె ఆ శాస్త్రితో, ఈ రోజు నుంచి మీరు నన్ను తాకకండి. విధవరాలితో సంబంధం గురించి చెప్తూ మహాపాపమని, పైలోకాన శిక్ష ఉంటుందని ఇప్పటి వరకు నాకు చెప్పలేదు. పైగా ఇటువంటి సంబంధంతో మోక్షం లభిస్తుందని, పుణ్యమని అబద్ధాలు చెప్పి నన్ను మోసగించారు. ఇంతకాలం చేసింది చాలు, కానీ ఇక మీరు దూరంగా ఉండండి అన్నారామె. ఆ మాటతో వెంటనే ఆమె కాళ్ళపై పడి ఊళ్ళోని వారిని ఉద్దేశించి చెప్పడం మాట అటుంచితే పొట్టకూటి కోసం తప్పే లేదన్నారు. అంతే తప్ప మనకు కాదన్నారు. ఎక్కడైనా కావచ్చు, ఏ స్త్రీ అయినా ఎంత పవిత్రత అయినా కావచ్చు. పురుషుడు లేకుండా ఉండగలదా? పురుషుడు ఎంతటి వాడైనా కావచ్చు, స్త్రీ లేకుండా ఉండగలడా? ప్రకృతికి భిన్నంగా ఎక్కడైనా పాపము దోషము కలుగుతుందా అని ఆ శాస్త్రి వేదాంతాన్ని బోధించారట. ఈ విధంగానే మన చెన్నై బ్రాహ్మణులు బయట చెప్పే పురాణ ప్రవచనాలు వేరు, తాము గుట్టుగా ప్రవర్తించే తీరు వేరు. కానీ మన పామరులు దీనిని సరిగ్గా తెలుసుకోలేక మోసపోతుంటారు. బతకనేర్చిన వారు అనే టైటిల్. ఓ ఊళ్ళో ఓ బ్రాహ్మణుడి దగ్గర ఓ వకీలు ఉండేవారు. ఆయన మెజిస్ట్రేట్ ఇంటికి వెళ్ళి తనను ప్రత్యేకంగా చూడాలని బతిమిలాడారు. అప్పుడు మెజిస్ట్రేట్ ఏం చెయ్యమంటారయ్యా అన్నారు. మిగతా కేసుల విషయంలో మీరెలా ఉన్నా నా క్లయింట్ల దగ్గర మీరు తీర్పు చెప్పేటప్పుడు ఈ కేసులో నిజానికి ఇంకా ఎక్కువ శిక్ష పడాలి, కానీ మీ వకీలు వల్ల ఇంతటితో విడిచిపెట్టాను అని చెప్పండి చాలు, నేను బతికిపోతాను అన్నారు. ఇట్టాగే ఉంటుంది కొందరి బ్రాహ్మణుల తీరు. వారు మంత్రి దగ్గర వెళ్ళి తాము బతకడానికి మార్గాలు వెతుక్కుంటారు. ఊరికే భార్య అనే టైటిల్. ఓ ఊళ్ళో ఒకడింట అతని తల్లి చనిపోయారు. విషయం తెలిసిన వాళ్ళు అతనిని ఓదార్చడానికి వెళ్ళారు. తల్లిని కోల్పోయిన అతను, ఓ యువకుడు, మీ అమ్మ మరణించడం మా అందరికీ బాధే. ఆమె నీకు మాత్రమే తల్లి కాదు, ఈ వీధికి ఈ ఊరికి అమ్మగా ఉండేవారు. అటువంటి పుణ్యవతి వెళ్ళిపోయింది అని బాధపడుతున్నాం అని అతనిని ఓదార్చారు. మరో వారానికి పక్కింట్లో ఉంటున్న ఒకరి భార్య చనిపోయింది. తల్లిని పోగొట్టుకున్న ఆ యువకుడు ఆ మిత్రుడు ఇంటికి వెళ్ళాడు. తన తల్లిని చనిపోయినప్పుడు అందరూ వచ్చి తనను ఓదార్చిన విషయం గుర్తుకు వచ్చింది. ఎవరైనా పోయినప్పుడు ఈ విధంగానే ఓదార్చాలనుకున్న ఆ యువకుడు పొరుగింటతనితో, అయ్యో, నీ భార్య చనిపోయినందుకు ఎంతగానో బాధపడుతున్నాను. ఆ పుణ్యవతి నీకు మాత్రమే భార్య అనుకుంటున్నావా? నాకు భార్యే, ఈ ఊళ్ళో అందరికీ భార్యే. అటువంటి నీ భార్య చనిపోయినందుకు నేనే కాదు, ఈ ఊళ్ళోని వారందరూ కూడా ఎంతో బాధపడుతున్నారు అన్నాడు. అలాగే ఉంది ప్రపంచంలో ఉన్న ఇతర దేశాలలోని ఉద్యమాన్ని మన దేశంతో పోలుస్తూ ఆ చరిత్రను ఆధారంగాను వారి పోరాటాల బట్టి ఈ దేశంలో ఉద్యమించాలనుకోవడం. ప్రపంచంలోని మిగిలిన దేశాలు వేరు, భారతదేశం వేరు. విదేశీ స్వాతంత్రం చరిత్ర ఉద్యమం మన దేశానికి తగదు అని చెప్పడమే నా అభిప్రాయం.
వాళ్ళు చేసిన ముడి. టైటిల్. మా ఇంటి ముందర ఓ కుళాయి ఉంది. అందులో నీరు పట్టుకోవడానికి వచ్చిన ఓ బ్రాహ్మణ సోదరి వస్తున్నప్పుడు ఓ బ్రాహ్మణ కుర్రాడు చింతపండు ఉద్ధరిణిలో నీరు తీసుకువచ్చి కుళాయిని కడిగి తర్వాత నీరు పట్టుకోవడం ఆరంభించాడు. ఇది చూసిన ఇరుగు పొరుగు సోదరీమణులు కూడా ఉసిరికాయ, కాస్త చింతపండు, ఇంత నీరు తీసుకువచ్చి తొలుత చింతపండు పూసి అనంతరం నీటితో కడిగి నీరు పట్టుకోవడం మొదలుపెట్టారు. ఓ రోజు మహమ్మదీయ సోదరీమణులు కూడా అలాగే చేయడం మొదలుపెట్టారు. ఆ మహమ్మదీయ సోదరిని చూసి, మీ మతంలో కూడా ఉండదు కదా, మీరెందుకు ఇలా కడిగి నీరు పట్టుకుంటున్నారు అని అడిగారు. అయితే అప్పుడు ఓ మహమ్మదీయురాలు, ఏమిటని అడిగితే నేనేం చెప్పగలను, ఇలాగే నీరు పట్టడం అలవాటేమో అని అనుకొని నేను చేస్తున్నానన్నారు. కారణం తెలుసుకోవాలి, కానీ అందుకు కారణమై ఉన్నదెవరన్నది చూడాలి. బ్రాహ్మణులు ఇలా చేస్తే ఈ అలవాటు వ్యాపించడం తప్ప మరో దారి లేదు. వాళ్ళు వేసిన ముడి వాళ్ళే విప్పాలి అని వివేకానంద ఓ సందర్భంలో చెప్పారు. మరొక ఎపిసోడ్లో మరిన్ని విషయం తెలుసుకుందాం.